కరోనా కారణంగా వాయిదా పడిన పాన్ ఇండియన్ సినిమాలు అన్నీ ఒకే రోజున తమ విడుదల తేదీలను వరుసగా ప్రకటించేసరికి అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోయింది. ఆర్ఆర్ఆర్, రాధేశ్యామ్, భీమ్లా నాయక్, సర్కారు వారి పాట, F3, ఆచార్య సినిమాలు తమ విడుదల తేదీలను ప్రకటించేశాయి. అయితే ఇంతకు ముందు ప్రముఖ టాలీవుడ్ నిర్మాత దిల్ రాజు తన సినిమాని ఆర్ఆర్ఆర్ కోసం వాయిదా వేయడానికి సిద్ధంగా ఉన్నానని, ఆర్ఆర్ఆర్ సినిమా ఒక పాన్ ఇండియన్ సినిమా కాబట్టి దానికి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వాలని, అందుకే తమ సినిమాని వాయిదా వేస్తున్నామని చెప్పుకొచ్చారు. కానీ ఇప్పుడు F3 సినిమాని ఆచార్య సినిమా కంటే ఒకరోజు ముందు థియేటర్లలో విడుదల చేస్తున్నారు. ఈ నేపథ్యంలో దిల్ రాజు వైఖరిపై అభిమానులు మండిపడుతున్నారు. చిరంజీవి, రామ్ చరణ్ నటిస్తున్న ఆచార్య సినిమా ఏప్రిల్ 29న విడుదల కాబోతుండగా F3 సినిమాని 28 ఏప్రిల్న విడుదల చేయబోతున్నట్లుగా ప్రకటించారు దర్శక నిర్మాతలు. మరి ఆర్ఆర్ఆర్ కోసం సినిమా వాయిదా వేస్తామన్న దిల్ రాజు ఆచార్య సినిమాని పాన్ ఇండియన్ సినిమాగా కానీ భారీ బడ్జెట్ సినిమాగా కానీ చూడడం లేదా అంటూ అభిమానులు ఆయనపై మండిపడుతున్నారు. అయితే F3 మరియు ఆచార్య సినిమాల క్లాష్ పై వెనుక ఒక స్టోరీ కూడా ఉంది. భరత్ అనే నేను సినిమా సమయంలో దిల్ రాజుకి మరియు కొరటాల శివకి మధ్య కొన్ని మనస్పర్ధలు వచ్చాయి. ఆచార్య సినిమా రైట్స్ ను కొరటాల శివ అందుకే దిల్ రాజుకి కాకుండా వరంగల్ శ్రీనుకిచ్చారు. తన రైవల్ అయిన వరంగల్ శ్రీనుకి సినిమా రైట్స్ ఇవ్వడంతో దిల్ రాజు కూడా హర్ట్ అయినట్లుగా, అందుకే F3 సినిమాని ఆచార్యతో పోటీగా విడుదల చేస్తున్నట్లుగా కొందరు చెప్తున్నారు.